Uday News కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సైదుమియా స్వామివార్ల నలభై రోజుల జాతర వేడుకలు. దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి బండలాగుడు పోటీలను ప్రారంభించిన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. తర్లుపాడు మండల పరిషత్ కార్యాలయంలో ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన లఖ్పత్ దీదీస్ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం ఏర్పాటు చేసిన వెలుగు ఏపీఎం డిపిచేయ. రాచర్లలోని ఆంజనేయ స్వామి అక్కదేవతలు అంకాలమ్మ దేవాలయంలో చోరీకి పాల్పడిన గుర్తు తెలియని వ్యక్తులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహాన్ని సందర్శించిన పివి కృష్ణారావు నాణ్యమైన ఆహారం అందుతుందో లేదో విద్యార్థులను అడిగి తెలుసుకున్న బీజేపీ నేత. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలో పిర్ల పండుగను పురస్కరించుకుని సైదుమియా స్వామివార్ల నలభై రోజుల జార్తులు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దర్గా కమిటీ పిలుపు మేరకు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు గ్రామంలో ఏర్పాటు చేసిన బండలాగుడు పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గ్రామస్తులు మేళ్లతాళాలతో పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, జడ్పీటీసీ బుడత మధుసూదన్ యాదవ్, స్థానిక సర్పంచ్ కడియం శేషగిరి, ప్రజాప్రతినిధులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లపాడు గ్రామంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహాన్ని Markapuram B J P incharge P V Krishnarao ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా వసతి గృహంలోని వంటశాలను, ఆహారాన్ని, విద్యార్థుల గదులను పరిశీలించారు. విద్యార్థులకు చదువుకుంటే ఎంత గొప్పవారు అవుతారో వసతి గృహంలో చదివి గొప్పవారు అయిన వారి గురించి తెలియజేశారు. అనంతరం వసతి గృహంలో ఏమైనా సమస్యలు ఉన్నాయో లేవో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ యువజన కార్యదర్శి మాదిరెడ్డి ఓబులరెడ్డి, తర్లపాడు బీజేపీ మండల అధ్యక్షులు Gayam Lakshminarayana, hostel warden Venkateswarareddy, watchman Venkateswarlu పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం తర్లుపాడు గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ను పరిశీలించడం జరిగింది. ఇక్కడ పరిసరాలు కానీ విద్యార్థులు కానీ బాగా చదువుతున్నారు. వీరికి అన్ని విధాలుగా Tarlubadu Z P H high school H M గారు సుధాకర్ గారు కూడా వాళ్ళ అవసరాలు ఇన్వర్టర్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చారని విద్యార్థులు మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా మేము ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం, దయచేసి గత ప్రభుత్వాలన్నీ కూడా విద్యార్థులకు సన్న బియ్యంతో భోజనం ఏర్పాటు చేస్తామని చెబుతూ ఉన్నారు, కానీ ఆచరణలలో ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు, ఉప మంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్టళ్ళకి, సంక్షేమ శాఖ హాస్టళ్ళన్నిటికి కూడా సన్న బియ్యంతో భోజనం ఏర్పాటు చేయాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ హాస్టల్స్ అనే విషయంలో అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వం ఈ విద్యార్థులకు అన్ని రకాలైనటువంటి వసతులు సమకూర్చాలని, ఈ యొక్క శానిటేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ఈ యొక్క తగినన్ని లెట్రిన్లు, బాత్రూమ్లు కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి అక్కదేవతలు అంకాలమ్మ దేవాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న హుండీని పగలకొట్టి హుండీలో ఉన్న నగదును దొంగలు దోచుకు వెళ్లారు. ఆంజనేయ స్వామి ఆలయంలో ఓ గది తలుపునకు ఉన్న తాళం పగలకొట్టడం జరిగింది. అంకాలమ్మ అక్కదేవతల ఆలయాలలో అమ్మవారికి ధరించిన నాలుగు చీరలను దొంగలు అపహరించి తీసుకువెళ్లారు. సమాచారాన్ని అందుకున్న పోలీసులు దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. దొంగతనం ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని రాచర్ల పోలీసులు వెల్లడించారు. దొనకొండలో నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ విజయ్ కుమార్ ను పలువురు నాయకులు శాల్వా కప్పి పూలదండతో ఆహ్వానించారు. ఇటీవల జరిగిన ఎన్నికల అనంతరం పలువురు ఎస్ఐలను స్థానచలనం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రస్తుతం దొనకొండలో విధులు నిర్వహిస్తున్న ఎల్ సంపత్ కుమార్ ను we are కు పంపించడమైంది. ముండ్లమూరు ఎస్ఐ విజయ్ కుమార్ ను దొనకొండ స్టేషన్ లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఎస్ఐ విజయ్ కుమార్ ను కలిసి శాలువాలు కప్పి పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారితో ఎస్ఐ విజయ్ కుమార్ పలు విషయాలను చర్చించడమైంది. దొనకొండలో లా అండ్ ఆర్డర్ ఆటంకం లేకుండా సజావుగా కొనసాగించాలని, గ్రామాల్లో ఎటువంటి అల్లర్లకు తావివ్వకుండా ప్రతి ఒక్కరూ కోఆపరేటివ్ చేయాలని, అంతేకాకుండా గ్రామాల్లో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back.
ప్రకాశం జిల్లా తర్లుపాడులోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ సంఘ వివోలు మరియు మండల సమైక్య వారు లక్ష పత్ దీదీలుగా ఎంపిక చేయబడిన వారు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన లఖ్పతి దీదీస్ లైవ్ ప్రోగ్రాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎండి పిచ్చయ్య మాట్లాడుతూ మహిళా సంఘ సభ్యులు రుణాల ద్వారా జీవనోపాధిని ఏర్పాటు చేసుకుని వారి యొక్క జీవన విధానంలో మార్పు తీసుకురావడం, పేదరికంలో ఉన్న ప్రతి వారిని సంఘ సభ్యులుగా చేర్చి బ్యాంకు ద్వారా మరియు వివిధ సంస్థల ద్వారా రుణాలు అందించి జీవనోపాధులు ఏర్పాటు చేసుకునే విధంగా వారికి కావాల్సిన మెలకువలను నేర్పించి వారి అభివృద్ధికి చెందే విధంగా గ్రామ స్థాయిలో సిఆర్పీలు పనిచేయాలని, అలా పనిచేసిన వారిని అభినందించాలని, అదేవిధంగా జీవనోపాధిని మెరుగుపరుచుకుని అభివృద్ధి చెందిన వారిని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల అభివృద్ధి అధికారి ఎస్ నరసింహుల చేతుల మీదుగా ఈ నెలలో బ్యాంకు ద్వారా అందించిన పద్నాలుగు పొదుపు సంఘాలకు కోటి అరవై ఐదు లక్షల రూపాయల చెక్కును సిఆర్పీలకు లఖ్పత్ దీదీలకు అందజేశారు. ఈ కార్యక్రమం సూపరింటెండెంట్ చంద్రశేఖర్, మండల సమైక్య కార్యదర్శి రత్తమ్మ, సీసీలు సాయిల్ వలి, అకౌంటెంట్ శ్రీదేవి, వివోలు, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు. గంగంపల్లె గ్రామంలో శ్రీ పోలేరమ్మ అంకాలమ్మ పోతరాజుల విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించి పదహారు రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రామంలో సందడి నెలకొంది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గంగంపల్లె గ్రామంలో శ్రీ పోలేరమ్మ అంకాలమ్మ పోతరాజుల నూతన విగ్రహ ప్రతిష్ఠ జరిగి పదహారు రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా గంగంపల్లె గ్రామంలో వైభవంగా అమ్మవారికి కుంకుమ బండ్లు కట్టి మహిళలు బోనాలతో అమ్మవారికి సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవతామూర్తులను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. ప్రకృతి వైపరీత్యాల నడుమ సాధారణ వ్యవసాయం చేయడం కంటే మరొక మార్గంలో నూతన పంటలు వేయాలనుకున్నారు రైతులు. కొద్దిపాటి పెట్టుబడి, చిన్నపాటి పర్యవేక్షణలో లక్ష రూపాయలు ఇచ్చే పంట సాగుపై ఆసక్తి చూపుతున్నారు. ఆ కోవకు చెందిన పంటే నాన్నాన్ని షరాబత్ పంట. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వివిధ గ్రామాలలోని రైతులు నూతన పంటలపై ఆసక్తిని పెట్టి మరొక కొత్త పంటకు శ్రీకారం చుట్టారు. మండలంలో దాదాపు ముప్పై ఎకరాలలో నానారి షర్బత్ పంటను వేశారు. ఈ నానారి పంట రెండు సంవత్సరాల పంట. మూడవ సంవత్సరం ఉంచుకుంటే మరింత ఆదాయం గల పంట. విత్తనం కొనుగోలు చేసి వేసినప్పటి నుండి రెండు సంవత్సరాలు ముగిసి పంట చేతికి వచ్చే సమయానికి ఎకరాకు నాలుగు లక్షల ఖర్చులు వస్తాయి. పంట అమ్మే సమయానికి ఎకరాకు ఏడు నుండి ఎనిమిది లక్షల ఆదాయం వస్తుంది. ఈ పంటకు రసాయనిక మందులు కానీ ఎరువులు కానీ వాడవలసిన అవసరం లేదు. పంటకు నీరు పట్టే శాతం కూడా తక్కువ. ఒకప్పుడు అడవుల్లో దొరికే ఈ మొక్క నేడు రైతులు సాగు చేయడంలో విలువైన ఆదాయ పంటగా మారింది. ఈ పంటపై ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ మాట్లాడుతూ కొమరోలు మండల పరిధిలోని కొమరోలు, రెడ్డిచర్ల, పాలూరుపల్లె, పామూరుపల్లె, బ్రాహ్మణపల్లె, మూలపల్లి లాంటి గ్రామాలలో దాదాపు ముప్పై ఎకరాలు రైతులు ఈ పంట వేశారని, మరొక రెండు సంవత్సరాల్లో ఇది చేతికి వస్తుందని ఈ సందర్భంగా నాన్నారి పంటపై మరింత సమాచారాన్ని ఉదయ్ న్యూస్ ద్వారా ఆమె ప్రత్యేకంగా వివరించారు.
నన్నారి అనే చూసుకుంటే అండి, మన కొమరోలు మండలంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల వరకు రెడ్డిచర్ల, బ్రాహ్మణపల్లి అట్లనే కొమరోలు పంచాయతీల్లో పంట సాగు చేయడం అయితే జరుగుతుంది. ఈ నన్నారి పంటలకు వచ్చేటప్పటికి ఇది బహువార్షిక పంట అండి. అంటే రెండు సంవత్సరాల వరకు ఈ పంటను మనం కల్టివేట్ చేయొచ్చు. కానీ దీన్ని ఎక్స్టెండ్ మనం చేసుకోవచ్చు. ఒక మూడు సంవత్సరాల వరకు కూడా దీన్ని మనం భూమిలో ఉంచుకోవచ్చు. అది ఎట్లాంటి కండిషన్స్లో మనకి మార్కెట్లో ఎప్పుడన్నా రేట్లు పడిపోయినప్పుడు, తక్కువ ధర ఉన్నప్పుడు మనం దాన్ని హార్వెస్ట్ చేయకుండా భూమిలో ఉంచడం కానీ, లేకపోతే దాన్ని మనం హార్వెస్ట్ చేసేసి ఎండపెట్టేసి డ్రై ప్రోడక్ట్ని మనం స్టోర్ చేసుకొని రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం దాన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవచ్చండి. ఈ నన్నారి అనే పంట చౌడు నేలల్లో కూడా బాగా పండుతుంది. దానికి ఎటువంటి నేల ఉన్నా అది హ్యాపీగా పండుతుంది. దానికి ఎటువంటి ఎరువుల యాజమాన్యం కానివ్వండి చాలా తక్కువ. దీనికి ఎటువంటి ఎరువులు కూడా పెట్టుబడి కూడా చాలా తక్కువ ఉంటుంది. నీటి వ్యవస్థ కూడా దీనికి చాలా తక్కువ. కాకపోతే ఇది దీని మెయిన్ ఎకనామిక్ పార్ట్ వచ్చేసి మనకి వేరు, వేరులో నన్నారి వేరునే మనం మార్కెటింగ్ చేసుకుంటాం కాబట్టి వేరు దగ్గర నీరు ఎక్కువ నిలవ కాకుండా ఉండేటటువంటి నేలని మనం చూస్ చేసుకోవాలి. అంటే ఎట్లా అంటే మనకి శాండీ సాయిల్స్ అంటాము, ఇసుక నేలలు, ఇసుక నేలలు లాంటి వాటిని మనం చూస్ చేసుకోవాలి. ఎక్కువ నల్లమట్టి నేలలు ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటాయో అట్లాంటి నేలల్లో మనం నన్నారి వేసుకోకపోవడమే మంచిది. అట్లనే ఈ నన్నారిని మనం పండ పండ్ల తోటల్లో మధ్యలో ఇంటర్ క్రాప్గా కూడా వేసుకోవచ్చు. కానీ వేసుకునేటప్పుడు ముఖ్యంగా ఎటువంటిది చూడాలంటే హార్వెస్టింగ్ అనేది మనం చేసేటప్పుడు నన్నారి గడ్డల్ని మనం తీయాలంటే భూమిని తవ్వుతాం కాబట్టి అలాంటి సమయంలో మనకి పండ్ల తోట యొక్క వేరు వ్యవస్థని మనం డ్యామేజ్ చేసుకోకుండా ఉంటే మంచిదండి. సో అట్లా చూసుకొని దాన్ని ఇంటర్ క్రాప్గా వేసుకోవచ్చు, లేకపోతే సోల్ క్రాప్గా కూడా వేసుకోవచ్చు. సో ఈ నన్నారి నుంచి వచ్చే హార్వెస్ట్ని మనం డ్రై ప్రోడక్ట్గా చేసి అన్న అమ్మొచ్చు, లేకపోతే పచ్చిగడ్డల్ని కూడా మన ఔషధాలు అట్లనే సుగంధ ఫ్యాక్టరీస్ వాళ్ళు కొనుక్కెళ్తారు. ఈ నన్నారి యూసేజ్ అనేది మనకు ఎట్లనో తెలుసు, దీన్ని మెడికల్గా కానీ యూజ్ చేస్తారు. అట్లనే మనకి బయట చూసినట్లయితే సోడా షాపుల్లో ఎక్కువ వేసవి కాలంలో దీన్ని మంచి డ్రింక్గా యూజ్ చేస్తారు కాబట్టి దీని మనకి యూసేజ్ అయితే చాలా ఉంది. కాకపోతే నన్నారి విషయంకి వచ్చేటప్పటికి దీనికి ఎకరాకి ఒక ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పెట్టుబడి పడుతుందండి. మనం మొక్కలు తెచ్చుకున్నప్పటి నుంచి కొంతమంది అయితే మల్చ్ షీట్ వేసుకోవడం, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడం ఇలా పెట్టుకుంటారు. ఇరిగేషన్ వరకు వచ్చేటప్పటికి దీనికి వర్షాకాలంలో మనం ఏమీ వర్ష వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది వర్షాధార పంటగానే పెరుగుతుంది. కానీ సమ్మర్ సీజన్లో వాటర్ లెవెల్ని బట్టి మనం తళ్ళు ఇచ్చుకోవడం అనేది మంచిది. కానీ హెవీ ఇరిగేషన్ ఇవ్వకుండా లైట్ ఫ్రీక్వెంట్ ఇరిగేషన్స్ ఇవ్వడం అనేది మంచిదండి. ఇలా సాగు చేసుకొని మనకి రైతులు ఇంతకు ముందు అయితే మనకి ఒక కేజీ అనేది నాలుగు వందల వరకు రేటు వెళ్ళిన సమయం కూడా ఉంది. కానీ ఇప్పుడైతే దీని రేట్ తగ్గుంది. కాబట్టి రేట్ తగ్గినా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మనకి కూరగాయల్లాగా పండించింది అమ్మకపోతే పాడైపోతుందనే పంట కాదు. ఎన్ని సంవత్సరాలన్నా మనం దీన్ని కొంచెం స్టోరేజ్ చేసుకొని రేట్లు పెరిగిన తర్వాత మనం మార్కెట్లో అమ్ముకోవచ్చు. దీని డిమాండ్ కూడా తగ్గదండి. ఎందుకంటే మనకి ఇయర్ అరౌండ్ మనకి షర్బత్ నన్నారి బయట అమ్ముతుంటారు. అట్లనే మెడిసినల్గా కూడా దీనికి యూజెస్ ఉన్నాయి కాబట్టి నన్నారి పంట సాగు చేసుకోవడం వల్ల రైతులకి మంచి ఉపయోగాలే ఉంటాయని సూచిస్తున్నాం.
బీసీలకు దేశంలో ఎక్కడా కూడా రిజర్వేషన్లు లేవని, బీసీ ప్రజల రిజర్వేషన్ కోసం మొట్టమొదటిగా గళం విప్పిన నేత బీపీ మండల యాదవ్ అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ బీసీ జేఏసీ నాయకులు పోసాని శ్రీరాములు తెలిపారు. బీసీ రిజర్వేషన్ల పితామహుడు బిందేశ్వర్ ప్రసాద్ మండల యాదవ్ నూట ఆరవ జయంతి సందర్భంగా ఎర్రగొండపాలెం మండల కేంద్రంలోని బీసీ కాలనీ నందు బీసీల ఆధ్వర్యంలో బీపీ మండల యాదవ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు బీసీలకు దేశంలో ఎక్కడా కూడా రిజర్వేషన్లు లేవని, బీసీ ప్రజలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బాగా వెనుకబడి ఉన్నారని, బీసీ ప్రజల స్థితిగతులను గ్రహించిన యాదవ్ బీసీలకు కూడా రిజర్వేషన్లు కావాలని తొలిసారిగా గళం విప్పి నినాదించారని తెలిపారు. ఆయన కృషి ఫలితమే నేడు భారతదేశంలో బీసీలకు కేంద్ర ప్రభుత్వ విద్యా, ఉద్యోగ రంగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జక్కి నాగసుబ్బారావు, కోశాధికారి వెంకట నారాయణ, అధికార ప్రతినిధి పాలూరి శ్రీను, జక్కి నాగరాజు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీహార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీసీ రిజర్వేషన్ల పితామహుడు శ్రీ బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి నూట ఆరవ జయంతి సందర్భంగా మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గ జాతీయ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక ఎర్రగొండపాలెంలోని బీసీ కాలనీ నందు మరి మా ఆ మహనీయుడి చిత్రపటానికి పూలమాల వేసి ఘనమైన నివాళి అర్పించ అర్పించడం జరిగింది. ఆ రోజులలో మరి బీసీలకు రిజర్వేషన్లు లేవు. బీసీలు కూడా అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారని గ్రహించి ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాలని మరి కేంద్రానికి సిఫార్సు చేసినటువంటి మహనీయుడు బీపీ మండల్ గారు. వారి సిఫార్సు మేరకే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో విద్యా ఉద్యోగ రంగాలలో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అందుతున్నాయంటే అది మహనీయుడు చేసిన త్యాగాల ఫలితమే ఈరోజు బీసీలు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ని అలిమి అనుభవించగలుగుతున్నాం. అటువంటి మహనీయుని స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై కూడా ఉందని తెలియజేసుకుంటూ మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా బీసీలకు ఈ ఇటువంటి మహనీయుల జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఒక భవనం లేకపోవడం అత్యంత శోచనీయమైన ఘటన. మరి ఎన్నో సార్లు మేము ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో గెలిచినటువంటి శాసనసభ్యులకైతేమి మంత్రులకైతేమి విన్నవించినప్పటికి కూడా మాకు ఒక బీసీ భవన్ కూడా ఇప్పటికీ కేటాయించగల కేటాయించలేదు. మరి ఇప్పటికైనా ఈ యొక్క నూతన గవర్నమెంట్ మా యొక్క ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి బీసీల చిరకాల ఆకాంక్ష అయినటువంటి బీసీ భవన్ను ఒక స్థలము కేటాయించి దానికి వెంటనే నిధులు మంజూరు చేసి మాకు బీసీ భవన్ను ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
ఖమ్మం మండలంలో దోమలు ప్రజలపై దండయాత్ర చేస్తున్నాయి. సాయంత్రం ఆరు దాటితే చాలు ఇక దోమలకు పండగ అన్నట్లుగా నెలకొంది పరిస్థితి. విషజ్వరాలతో ప్రజలు వైద్యశాలల్లో మంచాన పడి లబోదిబోమంటున్నారు. ఖమ్మం మండల వ్యాప్తంగా దోమల బెడదతో ప్రజలు బెంబోలెత్తిపోతున్నారు. విషజ్వరాల ప్రబలి మండలంలో మృత్యువాత పడిన వారి అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం హాస్యాస్పదంగా మారింది. ప్రభుత్వం మారి రెండు నెలలు కావస్తున్నా కానీ అధికారులు మార్పు కానీ చలనం కానీ లేక ఎక్కడి సమస్యలు అక్కడే ఉండి గోడ మీద పిల్లిలా తయారయ్యాయి. డ్రైనేజీలు తీయండి, దోమల బెడద నుండి రక్షించండి, దోమల వ్యాప్తి అరికట్టండి, బ్లీచింగ్ చేయండి మహాప్రభు అంటూ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ లాభం లేదు. అధికారులు మాత్రం మాకెందుకులే, మా జీతాలు మాకు వస్తున్నాయి కదా అంటూ విధుల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజలకు పబ్లిక్ సర్వెంట్ లా ఉండాల్సిన వారు ఆ పబ్లిక్ ని సర్వెంట్ గా చేసుకుంటారులే అన్న తీరు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇది ఖమ్మం మండలంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితి. ఖమ్మం మండలంలో అధికారులు దోమల సమస్యతో అల్లాడిపోతున్నారని ఎన్నిసార్లు ప్రజలు తెలిపినా కానీ ఏదో నామమాత్రంగా ఫాగింగ్ చర్యలు చేపట్టారు. ఖమ్మం, కందులాపురం, హజారత్గూడెం ఈ మూడు పంచాయతీలు మేజర్ పంచాయతీగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మూడు పంచాయతీల్లోని పలు వీధుల్లో పారిశుద్ధ్య కార్మికులు రాకనో లేక అధికారుల నిర్లక్ష్యం కారణంగానో పారిశుద్ధ్య సమస్య ఉండగా ఆ మురికి కాలువలే దోమలకు ఆవాసాలుగా మారి దోమల సంతతి పెంచుకుంటున్నాయి. ఫాగింగ్ అంటే ఏదో చేశాములే చాలు అన్నట్లుగా ఇక బ్లీచింగ్ విషయానికి వస్తే ఎమ్మెల్యేక లేదా ఏ ఉన్నతాధికారో వస్తే తప్ప వారికి గుర్తుకు రాదు. చినుకు పడితే చాలు మురుగునీరు వెళ్లే దారి లేక పలు వీధుల్లో ఇరుక్కుపోయి నీళ్లు వెళ్లకపోవడంతో ఏం చేయాలో తెలియక ప్రాంతవాసులు అధికారులకు విన్నవించుకుని విసుగు చెంది ఆఖరకు వారే దోమల బెడద తట్టుకోలేక పారిశుద్ధ్య పనులు చేసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వ్యవహరించిన అధికారులు ప్రభుత్వం మారిన తీరు మారక నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గంలో సమస్యలపై పలు చోట్ల చోట బడా నాయకులు చెప్పినా కానీ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని గమనార్హం.
ఇటీవల కాలంలో ఖమ్మం మండలంలో పరిస్థితిని గమనించినట్టుకైతే వర్షాలు కొద్దిగా గొప్ప పడడం వల్ల ఆ ఖాళీ స్థలాల్లోని కూడా పిచ్చి మొక్కలు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా ఈ కందులాపురం పంచాయతీలో మిగతా పంచాయతీల్లో, మేజర్ పంచాయతీల్లో ఈ మురికి కాలువలు క్లీన్ చేయకపోవడం వల్ల కందులాపురంలో ఒకరికి డెంగ్యూ వ్యాధి వచ్చింది. అదేవిధంగా కందులాపురం పంచాయతీ నెహ్రూ నగర్లో దాదాపు నెలల తరబడి మురికి కాలువలు తీయడం లేదు. తర్వాత అనేక పర్యాయాలు చెప్పినా కూడా వాళ్ళు ఆ మురికిని శుభ శుభ్రం చేసి చేయటం లేదు, చేస్తామని కాలయాపన చేస్తారు. దాదాపు నలభై మంది సిబ్బంది పనిచేస్తున్నట్టు వాళ్ళు చూపిస్తారు, కానీ అక్కడ పది మంది కూడా పనిచేయడం లేదు. ఆ పనిచేసింది కూడా సక్రమంగా పనిచేయడం లేదు. ఆ చేయకపోవడం వల్ల ఆ దోమలు విపరీతంగా పెరిగి అందరికీ అక్కడ ఈ పార్థినియా లాంటి పిచ్చి మొక్కలు పెరిగి ఉబ్బసం లాంటి వ్యాధులు వస్తున్నాయి. ఆ తర్వాత ఈ మురికి కుప్పాల వల్ల, దోమల వల్ల అనేక మలేరియా, ఇట్లా టైఫాయిడ్ జ్వరాలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఖమ్మం మండలంలో ఉన్నటువంటి మేజర్ పంచాయతీలలో కానీ, అదేవిధంగా కందులాపురం పంచాయతీ పరిశీలించినట్లయితే దున్నపోత మీద వర్షం పడ్డట్టుగా ఈ పారిశుద్ధ్య కార్మికులు కానీ, తర్వాత సర్పంచ్ కానీ వీళ్ళు ఎవరు కూడా పెద్ద పెద్దగా పట్టించుకోవడం లేదు. దానివల్ల మేము చెప్పి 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 మేము బేజారులేసి ఆఖరికి అక్కడి సమావేశాలకు కూడా మేము పోవడం మానుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా వాటిని శుభ్రం చేసి ఆ దోమలు పెరగకుండా చేసి ఆ వ్యాధులు రాకుండా చేయాలని, ఇవన్నీ పార్థిన లాంటి పిచ్చి మొక్కలను, ఆ ఉబ్బసాన్ని కలిగించేటువంటి పిచ్చి మొక్కలను అవి పెరిగేయాలని కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.